హాయ్ ఫ్రెండ్స్, హోలీ స్పెషల్ ఏముండానో చూపిస్తాను రండి. ఇదేమో పిల్లల కోసం రైస్, అలాగే ఇది మటన్, ఇదేమో ragi mudda. ప్లేట్లో వేసుకుందాం. ఇది ragi mudda. ముద్ద చేయట్లేదండి నేను, కావాలంటే ముద్ద చేసుకోవచ్చు మీరు. ఇప్పుడే చేశాను, అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. టైం వచ్చేసి ఎయిట్ అయిపోయిందండి. అలా ragi mudda చాలా మంచిదండి. ఎండాకాలంలో రెండు రోజులకు ఒకసారి చేసుకున్నా ఏం పర్లేదు. ఇది మూలక బుక్క చూసారా ఎంత బాగుందో. ఒక పచ్చిమిరపకాయ అలాగే ఉల్లిపాయతో నిమ్మరసం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి ragi mudda. ఇవాళ ఇదేనండి మా డిన్నరు. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.